తిరుపతి జిల్లా వెంకటగిరి తెలుగు గంగా అతిథి గృహంలో నవజీవన్ ఆర్గనైజేషన్ నవజీవన్ ఆర్గనైజర్ ఫౌండర్ మరియు చైర్మన్ సహా దేవయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకటగిరి పట్టణ గ్రామీణ మరియు బాలాయపల్లి, డక్కలి మండలాలను తిరుపతి జిల్లాలో ఉంచుతూ వెంకటగిరిని రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలిపారు. అన్ని మౌలిక వసతులు ఉండి దక్షిణ భారతదేశంలోనే పేరుగాంచినది ఈ ప్రాంతమని తెలిపారు. వెంకటగిరిని రెవెన్యూ డివిజన్ చేయడానికి అన్ని పార్టీలతో పాటు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పారు. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఈ ప్రతిపాదనను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఎందుకంటే ప్రజల్లో ప్రజల కోసం పనిచేసే సంస్థగా గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ప్రజలతో మమేకమై వారి కోసం పనిచేసే సంస్థగా ఈరోజు డివిజన్ వ్యవహారంలో ప్రజలకి ప్రభుత్వ పాలన దూరం అయిపోతుందనే ఒకే ఒక ఉద్దేశంతో ప్రజల దగ్గరికి పాలన తీసుకురావడం కోసమై ఒక ప్రతిపాదనని మీ ద్వారా ప్రభుత్వానికి పంపించాలనే ఉద్దేశంతో ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనకు ఈ మధ్య వస్తున్నటువంటి వార్తలన్నీ వింటే వెంకటగిరి ప్రాంతం గూడూరు డివిజను నెల్లూరులో కలుస్తూ ఉంది. కాబట్టి గూడూరు డివిజన్ అంటే వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి కూడా ఇప్పుడు వరకు గూడూరు డివిజన్లోనే ఉన్నాం. మరి మనం నెల్లూరుకి వెళ్తే అది పెద్ద సమస్య అయిపోయి మన జనాలకి ఇటు జిల్లా కాకుండా ఇప్పుడేం మనం తిరుపతి జిల్లాలో ఉన్నాం. ఎక్కడ కూడా కానీ జవాబ్దిత జవాబుదారీతనం అనేది ముఖ్యం. మనం తిరుపతి జిల్లాలో ఉండి డివిజను నెల్లూరు జిల్లాలో ఉంటే మరి ఆర్డీఓ అటు నెల్లూరు జిల్లాకి జవాబుదారీ అవుతారు కానీ తిరుపతి జిల్లాకు కాదు. అప్పుడు మనం ప్రజలు చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది, వస్తుంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో వెంకటగిరి ప్రాంతాన్ని ప్రత్యేకమైనటువంటి రెవెన్యూ డివిజన్గా చేయాలనేది ఒక అవసరం. వెంకటగిరిని ఎందుకు డివిజన్గా చేయాలంటే ఇప్పుడు గూడూరులో మనల్ని వెంకటగిరిని తీసేసి వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లిని శ్రీకాళహస్తి డివిజన్లో కలుపుతారని వింటున్నాం. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకు వెంకటగిరి కేంద్రంగా చూస్తే మనము డక్కిలి, డక్కిలి నుంచి అటు గూడూరు దగ్గర అవుతుంది.
అటు కాకుండా మనల్ని కాళహస్తిలో చేస్తే డక్కిలి ప్రజలందరూ కూడా కాళహస్తికి పోవడానికి ఇబ్బంది అవుతుంది. బాలాయపల్లి ప్రజలకు కూడా అదే డిస్టెన్స్ వస్తుంది. కానీ అందువల్ల ఏంటంటే మనము వెంకటగిరి కూడా పురాతనమైనటువంటి పట్టణం. ఇక్కడ రాజరిక సంస్థానం ద్వారా అప్పటి నుంచే రెండు వేల పదిహేడు నుంచే వెంకటగిరికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది, గుర్తింపు ఉంది. చేనేత పరిశ్రమకి మంచి జాతీయ స్థాయిలో గుర్తింపు ఉంది. అదేవిధంగా ఇక్కడ మనకు గ్రామశక్తి పోలేరమ్మ దక్షిణాదిలోనే ప్రసిద్ధిగాంచినటువంటి గ్రామదేవత మనకు ఇక్కడ ఉండి ప్రతి సంవత్సరము వేలాది మంది, లక్షలాది మంది ప్రజలు ఇక్కడ వచ్చే ఆనవాయితీ ఉంది. కాబట్టి ఈ పట్టణానికి అన్ని రకాలైనటువంటి డివిజన్ కావడానికి కావాల్సినటువంటి అర్హతలన్నీ వెంకటగిరికి ఉన్నాయి. కావాల్సినటువంటి మౌలిక వసతులకు కానీ, భూ సంబంధమైనటువంటివి కానీ అన్ని సౌకర్యాలు మనకు ఉండాలి. ఇక్కడ ఉన్న ఆల్రెడీ మనకు హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఉంది, నైన్త్ బెటాలియన్ ఉంది. మన రూటు వెంకటగిరి నుంచి ఏర్పేడు మధ్యలో ఐఐటి, జాతీయ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇక్కడ ఐఐటి ఉంది, ఐసర్ ఉంది. తర్వాత ఇంకా కూడా కానీ ఏర్పేడు నుంచి మన వెంకటగిరి మధ్యలో వేలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఇంకొక రూమర్ కూడా ఉంది, అది నిజమా కాదో నాకైతే తెలియదు. కానీ తిరుపతి జిల్లా సంబంధించినటువంటి అన్ని కార్యాలు ఒకే దగ్గర ఉండాలంటే తిరుపతిలో స్థలం లేదు కాబట్టి ఏర్పేడు ప్రాంతంలో పెట్టచ్చు జిల్లా కేంద్రం అనేది కూడా ఒక రూమరు. వెంకటగిరిని రెవెన్యూ డివిజన్గా, అదేవిధంగా పోలీసు కూడా మొత్తం అన్ని విభాగాలన్నీ డివిజన్ స్థాయిలో ఉంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. ఇది అనుకూలమైనటువంటి నిర్ణయంగా ప్రభుత్వం తీసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా మనకు నడికుడి, కాళహస్తి నడికుడి రైల్వే లైన్ వస్తూ ఉంది. మనకు వెంకటగిరి త్వరలో జంక్షన్ కూడా కాబోతుంది. మరి రవాణా సౌకర్యాలు కూడా మెరుగుపడే అవకాశం ఉంది. మనకు ఇటు మనం రాయలసీమ బార్డర్లో ఉన్నాం కాబట్టి ఒక మూడు మనది ముఖ్యంగా వెంకటగిరి పేద రైతులతో కూడుకున్నటువంటి ప్రాంతం. అయినా కానీ మనం ఒక సంస్థని తీసుకురావడంలో స్థానికంగా మనమందరం కూడా ఇప్పుడు మనం తిరుపతి జిల్లాలో శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఉన్నాం. ఇది ఎందుకంటే ఇదొక మేము ఈ తిరుపతి జిల్లాలో కలిపి వెంకటేశ్వర స్వామికి సన్నిధికి మనల్ని అందరినీ కూడా ఆయన కరుణా కటాక్షంలో ఉండేటట్టు చేశారేమో. మరి ఇది కూడా ఒక మంచి అవకాశం కాబట్టి ఈ డివిజన్ చేసి ఈ ప్రజల అవసరాలను కూడా తీర్చాల్సిన అవసరం ఉంది. ప్రజలకు ప్రభుత్వ పాలనని తీసుకురావాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా ప్రభుత్వానికి, మన కూటమి ప్రభుత్వానికి మా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.